నిన్న వర్షం పడింది కదా, చూడండి పిల్లకాయలు అయితే తిరుగుతూ ఉండారనమాట. ఏం పడుతున్నారా మీరా? ఏం పడుతున్నారా? గుల్లలా ఉండాయి గుల్లలా? ఏది ఎత్తుకోరా. గుల్లలంట తెస్తున్నారు, చూద్దాం. కుక్క చూడండి ఎలా పరిగిస్తుంది. ఎలా. ఎన్ని ఏరేరా? అయ్యానా మూడే నేరింది మీరా?
ఇంకో జోబికుండి.
ఓడి జేబుకేస్తున్నారా? ఆహా, సంచిగా తెచ్చుకోవాలా?
సెన్సిబెల్ అట్టేసుకున్నాడు.
ఈ పక్క ఉంటారు ఎక్కువ, ఈ పక్క ఉంటాయి.
ఏ పక్క?
ఇదిగో ఈ పక్క లోతుల్లా, ఇదిగో కుక్కను చూడు, ఆ పక్క ఉంటాయి. అయితే కనబడవు అనమాట, లోతు ఎక్కువ. చూడండి గుల్లలు అనమాట, చూసారు కదా. ఇంకా పెద్ద గుల్లలు ఉంటాయి, కాకపోతే చిన్న సైజు అనమాట. పెద్ద గుల్లలు ఉంటాయి. పెద్ద గుల్లలు కూడా ఇయేనా? ఇన్ని ఈ సైజులేనా?
పెదవులు.
కవర్ తెచ్చేసుకోండిరా. గుల్లలు ఏరుతున్నారు అనమాట చూడండి. ఎంటకాయలు కనపడలా?
అంటారు కూడా అంటే ఇప్పుడు పోయా.
గుల్లలు ఏరుతున్నారు చూడండి. కుక్క కూడా అయితే తిరుగుతూ ఉందన్నమాట. రా, నువ్వు కూడా వచ్చావా? ఏంలే, ఏంది అదే?
అవును, ఎర్ర
చూడండి,
ఎర్ర.
వానలు వస్తే ఇలాగా గుల్లలు బయటకు వచ్చేస్తాయి అన్నమాట. పిల్లకాయల స్కూల్ వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంతేనండి వీడియో, ఉంటాను, బాయ్.